హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను వాట్సప్ చూడటం మీద ఉన్నటువంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ గురించి చెప్పదలుచుకున్నా. ఎక్కువ శాతం అంటే చాలామంది చూస్తుంటారు గంటలు గంటల తరబడి. ఏదో కొద్దిసేపు అవసరం ఉన్నంత వరకు చూడటం, పక్కన పెట్టడం అది వేరు. కానీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు, మళ్ళీ రాత్రి నిద్రపోయేంత వరకు కూడా చూసేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి చెప్పాలంటే ఈ మధ్యకాలంలో డాక్టర్ ప్రియాంక షరావత్ అని చెప్పి ఒక న్యూరాలజిస్టు AIIMS న్యూఢిల్లీలో ఆవిడ ఈ మధ్య ఒక ఆర్టికల్ రాసింది. ఆవిడ దాంట్లో ఏముందంటే, ఆమె చాలామంది అనమాట మార్నింగ్ లేవటంతోనే వాట్సప్ చూస్తారు వెంటనే, అసలు ఏమేమి వచ్చాయి ఏంటి చూద్దామని చెప్పి మొట్టమొదట ఏమి చేయకముందే పక్క నుంచి లేచేసి. దానివల్ల ఏమవుతుందంటే సైలెంట్గా అనమాట మన ప్రొడక్టివిటీ దెబ్బతింటుంది. ప్రతిరోజు ఆ రోజు చేసేటువంటి పనులు ఏమన్నా సరే దానికి సంబంధించిన ఒక వైటల్ క్వాలిటీ అనేది లేకుండా పోతుంది మనం చేసే పనుల్లో. అలాగే మానసికంగా మరి హెల్త్ ఖరాబ్ అవుతుంది. తర్వాత స్లీప్ సైకిల్ దెబ్బతింటుంది ముఖ్యంగా అనేది ఆమె మంచిగా చెప్పింది. అది చాలామందికి అనుభవం. ఒక్కోసారి నిద్ర వస్తుంది, ఒక్కోసారి నిద్ర రాదు. వాట్సాప్ ఎక్కువ చూడండి, చాలా గమ్మత్తుగా ఉంటుంది, నిద్ర రాదు అసలు. ఎంత కొట్టుకున్నా నిద్ర రాదు. పొద్దున్నే సాయంత్రం వరకు చూడండి వాట్సాప్ మీరు. ఉన్నారు అట్లా పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు చాలామంది చాలా డిస్టర్బ్ అవుతున్నారు, వాళ్ళు తెలియట్లేదు. కానీ ఆవిడ చక్కగా ఆథెంటిక్గా చెప్పింది, ఎన్నాళ్ళ పాటు ఎవరు చెప్పలేదు. తర్వాత డైలీ మనం ఒక ప్లాన్ వేసుకుంటాం, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి, అదంతా కూడా తలకిందలైపోద్ది వాట్సాప్ వల్ల. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇది జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. అలాగే వర్క్ ఎఫిషియన్సీ కోల్పోతాం. అలాగే సాయంత్రం కాగానే కొంత అలా ఆట విడుపులాగా ఉండి మళ్ళీ తర్వాత మొదలు పెడతారు వాట్సాప్ గంటలు గంటలు. దాంతో అనమాట స్లీప్ డిప్రివేషన్, నిద్ర పట్టదు. అంత ప్రయత్నించి ఇందా చెప్పినట్టుగా అసలు కొంతమంది నైట్ టైం స్క్రీన్ ఎక్కువ చూస్తుంటారు 12 గంటల వరకు అట్లా. దాని ప్రభావం అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది మన ఆలోచన విధానం మీద. ఒక విషయం మీద డెసిషన్ తీసుకునేటప్పుడు కానీ, నెక్స్ట్ ఆఫీస్లో కానీ, వర్క్ ప్లేస్లో కానీ దాని ప్రభావం చాలా ఘోరంగా ఉంటుంది. చాలా డిజీగా ఉంటుంది, చెప్పలేనంత ఇదిగా ఉంటుంది.
తర్వాత ఓవరాల్గా యాంగ్జైటీ అనేది పెరుగుతుంది. ఇది ఇంకొక దానికి దారితీస్తుంది సైకలాజికల్గా. కాబట్టి ఈ హ్యాబిట్ని, వాట్సాప్ అనేటువంటిది అవసరం ఈ రోజుల్లో. అది పూర్తిగా లేకుండా మనం జీవించడం కూడా కష్టమే. అవసరమైన వస్తూ ఉంటాయి ఎన్నో, తప్పదు. కానీ దేనికి ఎంత అనేది మనం కేటాయించుకొని పొద్దుట ఒక అరగంట, మధ్యాహ్నం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట కేటాయించుకోండి. ఏది మన బాగా అర్జెంటు వచ్చి ఏమన్నా ఉంటే అలాగా చేసుకోండి, నో ప్రాబ్లం దానివల్ల. కానీ గంటలు గంటలు చూడటం అనేది మాత్రం ఇది చాలా డిప్రెషన్కి, యాంగ్జైటీకి, వీటన్నిటికీ దారితీస్తుందని ఆమె ఆథెంటిక్గా చెప్పింది. కాబట్టి ఈ స్క్రీన్ టైం అనేది చాలా వరకు తగ్గించటం మంచిది. గుడ్ స్లీప్ కోసం కానివ్వండి, తర్వాత మెంటల్ హెల్దీనెస్ కానివ్వండి, మరి ఇది చాలా అవసరం. ఇది ముఖ్యంగా యూత్లో విపరీతంగా ఉంది ఇది. దీనివల్ల అనమాట సైడ్ ఎఫెక్ట్స్ అనేకం వస్తున్నాయి. దీనివల్ల విపరీతమైన కోపం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అనవసరంగా అసలు వితౌట్ ఎనీ కాజ్ విపరీతమైన కోపం వచ్చేస్తుంటుంది కొంతమందికి. అది ఏంటో తెలియదు. అదంతా దీని యొక్క మరి రిఫ్లెక్షన్సే అనుకుంటాను నేను, అంతే కదా, అంతకంటే ఏముంది ఇంకా. దీని ప్రభావం చాలా గట్టిగా ఉంటుంది, కానీ మనం సమర్థించుకుంటూ ఉంటాం. రెట్రాస్పెక్షన్ చేసుకుంటే ఇది మనకు అర్థమవుతూనే ఉంటుంది అనమాట. ఈ రెండు మాటలు దీని గురించి చెప్పాలనుకున్నాను. ఇది మీకు నచ్చినట్టయితే మీ స్నేహితులకు పంపించండి, అలాగే దీనికి ఒక లైక్ కొట్టండి. Thank you very much.